నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరానికి సంబంధించి ఇటీవల విడుదలైన ఫలితాల్లో పొదలకూరు పట్టణంలోని కళాశాలలకు చెందిన జి ప్రహ్లాద్ కుమార్ అనే విద్యార్థి మండల స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించాడు. వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి తన సత్తా చాటుకున్నాడు. ఈ సందర్భంగా ఎస్బీవీడీ డిగ్రీ కళాశాల యాజమాన్యం సోమవారం విద్యార్థిని ఘనంగా సత్కరించింది. ఈ సందర్భంగా విద్యార్థి మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం, అధ్యాపకుల ప్రోత్సాహం, సహకారంతో తాను ఈ ర్యాంకు సాధించగలిగానని తెలిపాడు. కళాశాల managing director T Narender Reddy, chairman Venkateswarlu మాట్లాడుతూ తమ కళాశాలను ఈ విద్యా సంవత్సరం నుంచి కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దుతామని తెలిపారు. ఉన్నత స్థాయి విద్యకు నెల్లూరుకు వెళ్లే అవసరం లేకుండా పొదలకూరులోనే అందుబాటులోకి తీసుకొస్తామని, విద్యార్థుల తల్లిదండ్రులు తమ సంస్థ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు. బోధనలో ఉత్తమ ప్రతిభ చూపిన అధ్యాపకులను యాజమాన్యం సన్మానించింది.
విద్యార్థులు ఉన్నత విద్యను అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో ఎంసెట్ కావచ్చు, జేఈ మెయిన్స్ కావచ్చు, ఐఐటి కావచ్చు, నీట్ కావచ్చు, ఇలాంటి ఉన్నతమైన విద్యను ఇంటర్మీడియట్ స్థాయిలో అభ్యసించ అభ్యసించడానికి నెల్లూరు వరకు వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది. ఈ సమస్యను గుర్తించి, మీకు అందరూ తెలిసిన విషయమే, పొదలకూరు పరిసర ప్రాంతం డెబ్బై ఐదు గ్రామాలు ఉన్నాయి. సో ఇక్కడ ఒక కార్పొరేట్ బ్రాంచ్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ ప్రాంతంలో ఉండే ప్ర ఉండే ప్రజలకి అందుబాటులో మనం నెల్లూరు స్థాయిలో ఉండే విద్యను అందించవచ్చు అనే ఒక గొప్ప ఆలోచనతో, ఉన్నత ఆశయంతో మా ఎస్విఎన్ విద్యా సంస్థల చైర్మన్ వెంకటేశ్వర సార్ గారు, అదే మేనేజింగ్ డైరెక్టర్ నరేంద్ర రెడ్డి సార్ గారు, వాళ్ళందరూ ఆలోచనకు, ఉన్నతమైన ఆలోచనకు ప్రతిరూపమే ఈరోజు పొదలకూరులో ప్రారంభమవుతున్న మొదటి కార్పొరేట్ సంస్థ. సో కాబట్టి ఇక నుంచి పొదలకూరు పరిసర ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల మండలాల ప్రజలు మేము ఇంటర్మీడియట్ స్థాయిలో, ఇంటర్ స్థాయిలో విద్య, ఉన్నత విద్యకయి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేదండి. రేపు సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ నుంచి మన పొదలకూరు మీకు దగ్గరలోనే మన సంస్థ నందు ఇంటర్ విభాగంలో ఎంసెట్, మెయిన్స్, ఐఐటి, అదేవిధంగా బైపీసీ విభాగంలో ఎంసెట్, నీట్ తదితర కోర్సులన్నీ, ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ నిర్వహించబడతాయి. కార్పొరేట్ రంగంలోనే అపారమైన అనుభవం కలిగిన అధ్యాపకులందరినీ, అంటే ఉన్నత విద్యా సంస్థల్లో, కార్పొరేట్ సంస్థల్లో పనిచేసే అధ్యాపకులందరినీ మా ఇక్కడ ఫ్యాకల్టీగా ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో రేపు సంవత్సరం మేము ఈ కార్పొరేట్ బ్రాంచ్ని సంతోషంగా ప్రారంభిస్తున్నాము.
కాబట్టి ఈ- ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు కూడా, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్పొరేట్ సంస్థను ముందుకు తీసుకెళ్లటంలో మీ అందరి సహకారం కూడా మాకు ఎంతో గొప్పది. మీ అందరి సహకారం మాకు ప్రస్తుతం, భవిష్యత్తులో ఉంటుందని ఆశిస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇదే. పొదలకూరు గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, గత సంవత్సరం మన పొదలకూరు గ్రామంలోని ఎస్పీబియుడి జూనియర్ డిగ్రీ కళాశాలను సాయి విద్యానికేతన్ యాజమాన్యం వారు వారి ఆధ్వర్యంలో దీన్ని తీసుకోవటము, వారి ఆధ్వర్యంలో గత సంవత్సరం నుంచి నిర్వహించబడటం జరుగుతుంది. మొన్న పన్నెండవ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం పరీక్షా ఫలితాలలో సాయి విద్యానికేతన్ విద్యా సంస్థలన్నీ కూడా అద్భుతమైన ఫలితాలను సాధించడం జరిగింది. అన్ని బ్రాంచుల్లో కూడా అన్ని బ్రాంచుల్లోని విద్యార్థులు కూడా అద్భుతమైన మండల ప్రథమ స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. సో మా చిల్లకూరు బ్రాంచ్లో కూడా ఏ గాయత్రి అనే స్టూడెంట్ గూడూరు డివిజన్ ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పొదలకూరు పొదలకూరులో ఎస్విఎన్ ఆధ్వర్యంలో నిర్వ నిర్వహించబడుతున్న ఎస్విబియుడిలో కూడా జి ప్రహ్లాద్ కుమార్ అనే విద్యార్థి సెకండ్ ఇయర్ ఎంపీసీ గ్రూప్ నందు వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి పొదలకూరు మండల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ మొదటి సంవత్సరం నందు అనేక మంది విద్యార్థులు నాలుగు వందలకు నాలుగు వందల మార్కులకు పైగా మార్కులు అద్భుతమైన ఫలితాలను సాధించడం జరిగింది. కాబట్టి ఇంత విజయాన్ని సాధించడానికి ప్రధాన కారణం సో మా సంస్థల్లో ఉండి ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న ఆ, అధ్యాపకుల యొక్క అంకిత భావము, మా మేనేజ్మెంట్ వారు అందించిన పూర్తి సహకారము, పొదలకూరు గ్రామంలో ఉండే తల్లిదండ్రులు మాపై పెట్టుకున్న నమ్మకము, మా విద్యార్థుల కృషి, ఇవన్నీ ఇంత విజయానికి దోహదపడటం జరిగింది. ఇంకో విషయాన్ని చెప్పడానికి సందర్భంగా సంతోషిస్తున్నాము. ఇప్పటి వరకు పొదలకూరు మండలం కానీ, రాపూరు మండలం కానీ చుట్టుపక్కల
సీనియర్ మోస్ట్ లెక్చరర్స్ అందరూ కూడా పొదలకూరులో వచ్చి మన ఎస్పీబీడి కళాశాల తరపున ఐఐటి నీట్ కోచింగ్ అనేది ఇక్కడ నుంచే two thousand twenty five twenty six నుంచి మనం రాబోయే ఇంకా కూడా ఎక్కువ మంది పిల్లలకు అందించి ఎక్కువ మంది పిల్లల్ని ఇంకా ర్యాంక్స్ వచ్చేటట్టుగా మేము తీర్చిదిద్దుతామని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇంత విజయానికి కారణమైనటువంటి మా సీనియర్ లెక్చరర్స్, సో ఎన్నో ఏళ్ల నుంచి మా సంస్థలో లెక్చరర్స్ ఒక కమిట్మెంట్తో వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరి ప్రతిఫలం. అదేవిధంగా ప్రహ్లాద అనే అబ్బాయి మా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులతో డివిజన్ ఫస్ట్ రావడం నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇంత అంటే అబ్బాయికి వెన్నుదన్నుగా ఉండినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి ఈ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you. Division తల్లిదండ్రులకి ముందుగా కృతజ్ఞతలు. ప్రహ్లాద అంటే S P B V D two thousand twenty four twenty five academic ఇయర్లో సాయి విద్యానికేతన్ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న ఎస్పీబీవీడి జూనియర్ ఇన్ డిగ్రీ కాలేజీ యొక్క విద్యార్థి ప్రహ్లాద పన్నెండవ తేదీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ మార్కుల్లో సెకండ్ ఇయర్ ఎంపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి మన పొదలకూరు డివిజన్లో మొదటి స్థా స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. సో ఆ సందర్భంగా కళాశాల యాజమాన్యం అందరం కూడా.